Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పెద్ద ఊలెంపాడు గ్రామానికి ఉప్పుచేపలు అమ్ముకోవడానికి వచ్చాడు కదా అని అమాయక గిరిజనులు ఉండటానికి ఆశ్రయం ఇస్తే వారి అమాయకత్వాన్ని అలుసుగా చేసుకుని అరవై ఆరు ఎకరాల భూమిని సొంతం చేసుకున్నాడు. కూతురు బాలమ్మ అనే గిరిజన మహిళకు తన పూర్వీకుల నుంచి వారసత్వంగా వస్తున్న భూమిని వారికి తెలియకుండా అడప రామారావు ఆక్రమించుకున్నాడన్నారు.
చేసుకొని అలాగా బతికి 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 మళ్ళా మా మీదే తిరగబడ్డాడండి. ఎక్కడితో వాడి కొడుకట లవరా చచ్చినటండి. చచ్చిపోతే వాడి కొడుకటండి. వాడి కొడుకు మా భూమికి కంచెలు వలతూ భూమి అంతా కంచెలు పెట్టాడండి. వాడు వా నాన్ టైప్ అండి, నాన్ టైపు. వాడు కంచెలు పెట్టి మా మా జట్టుకు లోపలికి దూరితే మా కాళ్ళు విరిగితే, చెయ్యిలు విరిగితే, చెయ్యిలు మేకులు కొడతాము, స్తంభాలకి మేకులు కొడతాము అన్నాడండి. అంతే వీరు దడిచిపోయి ఏక పోలీస్ రిపోర్ట్ చేశాడండి ఈ రామారావు అటండి. మాకు తెలియదు ఎటించో వచ్చాడండి వాడు పిఠాపురం కంచో.
గ్రామంలో అడగాలండి, మేము ముందే పెట్టాం, గ్రామసభ పెట్టాం, రెండు సార్లు గ్రామసభ పెట్టాం.
గ్రామ సభకు రాలేదు.
ఈ పొలానికి వచ్చి కూర్చున్నాడు కానీ గ్రామసభకు రాలేదు. మేము పీసీ చట్టాల్లో కూడా పెట్టాము.
నూట యాభై మంది రెండు వందల మంది గ్రామ సభకు రాలేదు.
పీసీ చట్టాలు చైర్మన్ కూడా చైర్మన్ పేషెంట్ వైస్ ప్రెసిడెంట్ కూడా పెట్టారు సంతకాలు. కానీ అంటే గ్రామం నాకెందుకులే అనుకున్నాడు వాడు. అంటే భూమే కావాలన్నాడు, కానీ భూమి వాడికి ఎలా చెల్లుతుంది? చెల్లదు. కూతురు వారికి చెల్లాలి. కూతురు సామయ్య ఆ పెద్ద అబ్బాయిను, కూతురు చిన్న మనమాలుగా చెల్లాలి. ఇది దానికి ఏమవుతుంది కానీ నీ పేరు చెప్పు.
కళ్ళు కనబడవు సార్. నా పేరా? నా పేరు కూతురు మంగయ్యమండి, పెద్దూలేం పాడండి.
పెద్దలంపాడు
కూతురు చామయ్య నా మా కోడలునండి.
కోడలు
నా కూతురు చామయ్య కోడలునండి. నా మామగారు వంద సంవత్సరాల కంచి ఈ భూమి చేశాడండి. నా మామగారు వంద సంవత్సరాలు బతికాడండి. ఇప్పటికంచో మొద్దులు మోడలు తీసి కట్టబడి వారితో మేము కూడా కట్టబడుతామండి, మేము కూడా నరుకుతామండి. అలాంటిది కట్టబడి మొద్దులు మోళ్ళు తీసి కట్టబడితే ఎక్కడితో ఉప్పు చేపలు వాడు వచ్చాడండి.
అండి వైరాడ మండలం పెదవలంపాడు
గ్రామం
గ్రామము.
కేరళ పంచాయతీ.
ఈ భూమి కూతురువారి భూమి అండి. ఇది ఎప్పుడు రెండు వందల సంవత్సరం నుంచి వీళ్ళు చేస్తున్నారండి. కానీ ఇప్పుడు అడప లవరాజు అప్పుడు ఇప్పుడు ఆకరించాడు. ఆకరించుకొని ఇప్పుడు అడప రా వాడి కొడుకు అడప రామారావు అనేది మా భూమిని మాది ఈ భూమి మాది, మాకు హక్కు ఉందని ఆడు సాగు చేయడానికి రెడీలో ఉన్నాడండి. రౌండ్ స్తంభాల మీద ఎంత లాగేటాడు, రాటలేసి స్తంభాలేసి. అయితే వీళ్ళకి హక్కు లేదా వీళ్ళకి? అంటే అడప రామారావుకు అడప లవరాజు ఇక్కడ పిఠాపురం ఉంటుంది భూమి, పెద్ద ఊలం పడేలా ఉంటుంది వాడికి భూమి. వాడు ఎక్కడ పుట్టాడు అడప లవరాజు? అడప లవ అడప లవరాజు ఆడ రామారావు తాత ఎక్కడున్నాడు? ఆ లవరాజు ఎక్కడున్నాడు? ఏమంటే ఇది మాత్రము కూతురు వారిదే భూమి, ఇది అడప రామారావుకు సంబంధం లేదు. మా గ్రామ సభలో కూడా రమ్మంటే రెండు వందల మంది మీటింగ్ పెడితే చేలో ఉండి గ్రామ గ్రామ సభకు రాలేదు అడప రామారావు. ఇది ఇది మరి మరి గవర్నమెంట్ వారు మీరు ఏం చేస్తారో కూతురు వారికి అప్పగించాలని మా కోరిక అండి గ్రామ పెద్దలకు.
నా పేరు కూతురు బాలమ్మ అండి. మాది పెద్ద ఊలింపాడు, వైరామవరం మండలం.
నిజంగా మాట్లాడి
వైరామవరం మండలం. మా మాంగారు కూతురు బాలయ్య అండి.
బాలయ్య
వాళ్ళ నాన్నగారు కూతురు పాపయ్య. వాళ్ళు తరతరాలుగా అదే వాళ్ళ పెద్దవాళ్ళ కాలం నుండి మొద్దులు మోళ్ళు తీసిన ఈ భూమి ఇప్పటికి మా వరకు వచ్చినప్పటి దాకా మేము పొజిషన్లో ఉంటూ సాగు చేసుకుంటున్నామండి. సాగు చేసుకుంటున్నప్పటికీ ఇప్పుడు ఎక్కడి నుండో వచ్చిన అడప రామారావు అనే వ్యక్తి, వాళ్ళ నాన్నగారు లోవరాజు అంట, అక్కడ నుండి ఉప్పు చేపల వ్యాపారం దేనికోసం వచ్చి వ్యాపారం కోసం వచ్చిన వ్యక్తి ఇప్పుడు మా భూమి పైన పట్టాలు ఉన్నాయనేసి మా మీదకి ఇప్పుడు మా సాగు చేస్తున్న భూముల పైన కేసులు పెట్టడం జరుగుతుందండి. మేము సాగు చేస్తున్న భూములకి ఫెన్సింగ్ కూడా వేసారు. దీనికి మేము మాకంటూ తెలియకుండా పట్టాలు ఏ విధంగా చేశారన్నది మాకు తెలియదండి. మరి ఇప్పుడు వాళ్ళు చెప్పితే కానీ మాకు పట్టాలు వారికి ఉన్నట్టు మాకు తెలీదు. కాకపోతే మేము సాగు చేస్తున్నట్టుగా మాకు మా పెద్దవాళ్ళు భూమి పన్ను కూడా కట్టి ఉన్నారండి. దాంట్లోని సర్వే నెంబర్ వేయలేదు. దాన్ని కూడా కొంచెం చూ తెలుసుకోవాలండి. మేము సాగు చేస్తున్న భూములకు మాకు పొజిషన్ సర్టిఫికెట్ ఇవ్వాలని మొన్న పీఓ గారు కూడా పెట్టామండి కంప్లైంట్. కంప్లైంట్ పెట్టిన తర్వాత మాకు ఎస్ఐ గారు కూడా రామారావు అనే వ్యక్తి మాకు పోలీస్ కేసు పెట్టేసరికి ఎస్ఐ గారు కూడా మమ్మల్ని చిత్రహింసలు పెడుతున్నారండి.
పిఠా అనుపరామ
చిత్రహింసలు అంటే వారానికి ఇద్దరు ముగ్గురు వచ్చి కేక్ వేయడము, మమ్మల్ని కేక్ వేసి పిలిపించడము, కేక్ వేయడము, వాళ్ళు పిలిపించడము, మమ్మల్ని చిత్రహింస చిత్రహింసలు అంటే మీకు అక్కడికి వెళ్ళొద్దన్నాం కదా, అక్కడ సాగు చేయొద్దాం కదా అనేసి మమ్మల్ని
అనుపరామారావు ఈ ఊరు కాదు, పిఠాపురమను.
ఎలా దగ్గరికి ఎలా ఆవిడ పక్కకి ఎలా ఆవిడ పక్కకి ఎలా ఆవిడ పక్కకి ఎలా
చెప్తున్నారండి. ఎస్ఐ గారు చెప్పడానికి అసలు సంబంధమే లేదండి, భూమికి ఆయనకి సంబంధమే లేదు. ఇది తెలుసుకోవాలంటే ఎంఆర్ఓ గారిని కూడా కలపమని మేము పిలిపించండి అని చెప్పామండి. మమ్మల్ని ఆర్గ్యుమెంట్ చేస్తావేటమ్మా అని ఎస్ఐ గారు మమ్మల్ని తిట్టారండి. దీన్ని కూడా ఎస్ఐ గారు ఇన్వాల్వ్మెంట్ అవ్వడం మాకు నచ్చలేదండి.
అబ్బాయి గారు
భూమి కూడా సాగు చేయవద్దని చెప్పారు.
అనుపరామారావు ఈ ఊరు కాదండి, పిఠాపురం.
అదే సాగు చేయడం అనేది సాగు చేయవద్దని చెప్పారండి.
మాట్లాడు మాట్లాడు కంటిన్యూ చేసి.
అది మాకు నచ్చలేదండి. మేము తాత ముత్తాతల కాలం నుండి మా పెద్దవాళ్ళు ఇది ఈ కాలం నుండి వీళ్ళ మాంగారు వాళ్ళ మాంగారు చేసినటువంటి భూమి ఇప్పుడు మా దగ్గరే ఉందండి. మేము సాగు చేస్తున్నాము. ఇప్పుడు ఎక్కడి నుండో వచ్చిన అడప రామారావు, పిఠాపురం నుండి వచ్చిన అడప రామారావు అనేది వాడు పట్టా ఇలా చేయించుకున్నాడు తెలియదు, కానీ అది ఈ ఊరే కాదండి, వాడు ఇక్కడ లేనే లేదు.
అది ఊరే కాదు.
అది పైగా మా ఇంటి పేరు మీద చదివేసి మా ఇంటి పేరు మీద ప ఏంటి రికార్డు సంపాదించుకున్నాడని మళ్ళీ క్యాస్ట్ సర్టిఫికేట్ సంపాదించుకొని మళ్ళీ ఉద్యోగాలు సంపాదించుకొని జరుగుతుందటండి. మరి ఏ విధంగా సంపాదించుకున్నాడు అన్నది మా గ్రామ పెద్దలకు కానీ మా కుటుంబ సభ్యులకు కానీ ఎవరికి తెలియదండి. ఇప్పుడు కనీసం మేము పొజిషన్లో ఉన్నామండి. ఇక్కడ పొజిషన్లో ఇది ఈ చుట్టుపక్కల ఒక అరవై ఎకరాలు ఉంటుంది, అరవై ఎకరాలు ఉందండి మా కూతురు వారి కుటుంబీకులు. పైగా అదనంగా ఇంకా సర్వే నెంబర్లు ఉన్నాయండి. అందులో కూడా మా కుటుంబీకులే ఉన్నారు. జీడి తోటలు ఉన్నాయండి, పొలాలు ఉన్నాయి. దీనికి పట్టదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలని, పొజిషన్ సర్టిఫికెట్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి గవర్నమెంట్ని, ఎంఆర్ఓ గారిని. అలాగే పీఓ గారిలో కంప్లైంట్ ఇచ్చామండి. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆయన చెప్పారు, ఆయన నుండి వైరా ఐటీడీఏ నుండి ఒక వ్యక్తిని పంపారండి ఇక్కడికి. పంపిన తర్వాత ఎస్ఐ గారు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని ఎస్ఐ గారికి ఆయన రామారావుకు మేము కంప్లైంట్ ఇచ్చామండి. ఎస్పీ కాడ మళ్ళీ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత పీఓ గారు పంపించిన వ్యక్తి ఒక సలహా చెప్పారండి మాకు, మీరు పొజిషన్లో ఉన్నారు కాబట్టి మీరు మానేయడానికి లేదు, కాబట్టి మీరు కంటిన్యూగా దున్నుకోండమ్మా అని చెప్పారు మాకు. అలాగనే ఎస్ఐ గారికి కూడా మీరు డిస్టర్బ్ చేయొద్దనేసి ఎస్ఐ గారికి కూడా చెప్పారండి. ఇవి ఈ విషయంలో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పారండి ఆయనకి కూడా. అలాగే మేము పొజిషన్ సర్టిఫికెట్ కూడా ఆయనకు అడిగామండి. పొజిషన్లో ఉన్నాం కాబట్టి సార్ కరాఖండిగా ఒక వన్ మంత్లో మాకు పొజిషన్ సర్టిఫికెట్ ఇవ్వండి సార్, మాకు ఇబ్బంది పడుతున్నాము, ఇబ్బంది పెడుతున్నారు అనేసి చెప్పామండి. ఇది కూడా ఇస్తానని చెప్పారు. పీఓ గారి దగ్గర కూడా రెండు మూడు సార్లు మూడు సార్లు వెళ్ళామండి. ఈ విషయం పైన రామారావు తప్పుడు రికార్డు సంపాదించుకొని తప్పుడు సర్టిఫికేట్ సంపాదించుకున్నాడని అతని మీద కూడా మేము కంప్లైంట్ ఇచ్చామండి. అది గవర్నమెంట్ కొంచెం ఎంక్వైరీ చేసి దానిపైన మళ్ళీ ఎంక్వైరీ వాడు ఏ సర్టిఫికెట్ తోటి అయితే చదివాడో దానికి ఎంత అయితే సొమ్ము తిన్నాడో అది మళ్ళీ గవర్నమెంట్ రికవర్ చేయాలని మేము కోరుకుంటున్నామండి. అలాగే మేము పొజిషన్లో ఉన్నటువంటి భూమికి పట్టాదారు పాస్ పుస్తకాలు పొజిషన్ సర్టిఫికెట్ ఇవ్వాలని మేము మా కుటుంబ సభ్యులు మా గ్రామస్తులు.